శ్రీ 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 నారాయణ స్వామి వారి దేవస్థానం Prakasam జిల్లా సిఎస్పురం మండలం కోవిలంపాడు పంచాయతీ మిట్టపాలెం గ్రామంలో కలదు.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम।
ఇది ఆలయం మాత్రమే కాదు, ఆస్పత్రి కూడా అని అంటారు.
तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे।
ఎందుకంటే భక్తులు దేవస్థానంలో స్నానమాచరించి నియమనిష్టలతో తడి వస్త్రాలతో దేవస్థానంలో ఐదు ఆదివారాలు నూటెనిమిది ప్రదక్షిణములు చేసి పొంగలి నైవేద్యంగా సమర్పించి రాత్రికి నిద్ర చేయడం వలన ఆస్పత్రికి వెళ్లకుండానే ఎటువంటి చర్మరోగాల నుండైనా దీర్ఘకాలిక వ్యాధుల నుండైనా స్వామివారి అనుగ్రహంతో విముక్తి పొందుతారు.
ప్రత్యేకంగా శ్రీ స్వామివారి విభూది, పులకాపు నీళ్లు, మంత్రించిన మిరియాలు, సాంబ్రాణి వినియోగించిన వారికి సమస్త చర్మరోగాల నుండి విముక్తి కలుగును. ఈ విభూది స్వామివారి అభిషేకం చేయగా వచ్చిన పులకాపు తీర్థం భక్తులకు ఉచితంగా వితరణ చేయటం జరుగుతున్నది.
అదేవిధంగా ఎటువంటి గాలిపీడలు, గ్రహబాధల వల్ల పీడించబడుతున్నవారు ఈ నారాయణ స్వామివారిని దర్శించిన ఎడల గాలిపీడలు, గ్రహబాధల నుండి విముక్తి పొందుతారు.
అంతేకాదు, సంతానం లేని వారు ఇక్కడ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వరపడిన ఎడల వారికి సంతానం కలుగును అని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం.
ధర్మబద్ధమై కొంగు బంగారమై భక్తుల కోరికలు తీర్చుతూ శ్రీ స్వామివారు విరాజిల్లుతున్నారు.
కావున యావన్మంది భక్తులు ఈ ఆలయమునకు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుని శ్రీ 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 నారాయణస్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము.
ఈ దేవస్థానం ఒంగోలు నుండి నూట ముప్పై కిలోమీటర్లు,
నెల్లూరు నుండి నూట నలభై ఐదు కిలోమీటర్లు,
కనిగిరి నుండి నలభై కిలోమీటర్లు,
మాలకొండ నుండి నలభై కిలోమీటర్లు,
బద్వేలు నుండి తొంభై ఐదు కిలోమీటర్లు.
పోరుమామిళ్ల నుండి అరవై కిలోమీటర్ల దూరంలో కలదు.
ఇక్కడకు ఆర్టీసీ బస్సుల్లో, ప్రైవేటు వాహనాలలో చేరుకోవచ్చు.
ఇట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు వ్యవస్థాపక ధర్మకర్త.
శ్రీ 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 నారాయణ స్వామి వారి దేవస్థానం, మిట్టపాలెం గ్రామం, కోవిలంపాడు పంచాయతీ, సిఎస్పురం మండలం, Prakasam జిల్లా.